Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందుడు, మంత్రతంత్ర యంత్రశాస్త్ర మూలిక నవరత్న వాస్తు శాస్త్రజ్ఞుని. మళ్ళా మంత్రాలు వచ్చేసి యంత్రాలు వచ్చేసి లేవు, ఇవంతా బూటకమనే ఈ రోజులల్లా నేను మన శాస్త్రము అంతరించకుండా, మన హిందూ సాంప్రదాయము, హిందూ పద్ధతి, హిందూ నాగరికత అంతరించకుండా నేను నా యొక్క జీవితంలో నేను ఎంతో స్ట్రగుల్ చేసుకుంటూ రాజయోగం అనుభవించుకుంటూ, రాజయోగము అనుభవించుకుంటున్నా అంటే రాజయోగంలో ఉన్నోనికి ఒకటి సపోర్ట్ చేయరు, ఇంటి వాళ్ళు కూడా ఆపోజిటే ఉంటారు. విశ్వామిత్రుడు రాజయోగం చేసిండు, తట్టుకోలేకపోయి అడవులల్లా కొడుకులకు ఆయన పట్టాభిషేకం చేపించేసి వెళ్ళిపోతాడు. అట్లా రాజయోగం చాలా కష్టం. ఎందుకంటే ఒక కొడుకు నచ్చుతుంది, ఒక కొడుకు నచ్చదు, భార్యకు నచ్చుతుంది, భార్యకు నచ్చదు.
ఎప్పుడు వీడు జనాలతోటి పెట్టుకుంటాడు, పైసలు సంపాదించేది లేదు అని దూషిస్తుంటారు. కాబట్టి ఇది రాజయోగం. రాజయోగంలో మనిషి ఏంటంటే ముందు భోగి అవుతాడు, తర్వాత యోగి అవుతాడు, తర్వాత వైరాగి అవుతాడు, తర్వాత బైరాగి అవుతాడు, తర్వాత బైరాగి పోయి అఘోర అవుతాడు. అఘోర అంటే ఆడ బట్టలు కూడా ఉన్నాయి. అయితే రాజయోగం ఏదైతుందో ఈ రాజయోగం లోపల అన్నీ అనుభవించుకుంటూనే మనది మనం చేయాలి. నీళ్ళల్లా నూనె పోస్తే నీళ్ళలో కలుస్తుందా? కలవదు. దాని పద్ధతిలో అదే ఉంటుంది. మళ్ళీ నువ్వు దాని మీద ఇంత స్పాంజో లేకుంటే దూద పెట్టి తీయ అమాంతం వచ్చేస్తుంది, మళ్ళీ పిండుకుంటే నూనె వెళ్తుంది బయటికి. ఆ విధంగా బతకాలి రాజయోగి. అయితే మా ఇంట్లో అంత కుదరదు, నువ్వు ఉపదేశం ఇస్తా అంటున్నావు గురువుగారు, మా ఇంట్లో పిల్లలు ఒప్పుకోరు, మా ఇంట్లో మా భార్య ఒప్పుకోదు. ఇది కాదు, అందరిని ఎదిరించి నేర్చుకునేది కాదు. అందరితోటి నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడే ధన్యుడు సుమతి అన్నట్టు ఎవరు నొప్పించకుండా నువ్వు ఒక పద్ధతితోటి తప్పించుకుంటూ సైడ్లో వండుకుంటూ యోగాన్ని నడిపి, యంత్రాలు నేర్చుకో, మంత్రాలు నేర్చుకో, ఆయుర్వేదం నేర్చుకో, వాస్తు నేర్చుకో, ఇవన్నీ 10 మందికి నువ్వు కూడా సేవ చేయడానికి ప్రయత్నం చేయి. నాకు ఆ పక్కోడేమంటాడో ఈ పక్కోడేమంటాడో, ఆ గురువుగారు మాకు భయం అవుతుంది. మరి అదే ముస్లిమ్స్ ఉన్నారు, వాడు ఏం చేస్తాడు, తాయితలు కడతాడు. ఆయన ఇంటి ముంగట వీళ్ళు సిగ్గుశరం లేకుండా కార్లలో పోయి బండ్ల మీద పోయి ఆ గల్లీ అంతా నిండిపోతాడు పొద్దున్నే ఆ ముర్షద్ గాని ఇంటి ముంగట. మరి ఆడు తాయితలు కట్టు మరి రమ్మని పిలుస్తాడా? హిందువులు లేరు, తాయితలు కట్టే వారు లేరు, యంత్రాలు చేసే వాళ్ళు లేరు. కాబట్టి వాళ్ళ ఇంట్లో పొట్టి పోయి కూర్చొని పడిగాడుపులు చేసి ఆ పిల్లలకు మా పిల్లగానికి తాయిత కట్టిస్తానికి వచ్చినాము, యంత్రం వేపిస్తానికి వచ్చినాము అంటారు. మరి అదే హిందువులు ఉంటే మనోళ్ళ దగ్గర మనోళ్ళే పోతారు కదా. అది ప్రయత్నం చేయండి. సాంప్రదాయంలో అంతరించిపోతున్న మన శాస్త్రాలు, యంత్రాలు, మంత్రాలు, నివారణోపాయాలు. ఊరికొక వైద్యుడు, భూత వైద్యుడు ఉండేడు. భూత వైద్యుడు అంటే కారణం ఏంది? భూత నివారణ వైద్యుడు వాళ్ళు ఉండేది. ఇప్పుడు ఏ ఊరికి పోతే అడిగితే భూత వైద్యం అంటే ఏంటంటే భూతమేంది వైద్యం ఏంది, పిచ్చిలో నువ్వు ఏం అడుగుతున్నావు అంటారు. అందుకని చెప్పేసి ఈ భూత వైద్యం అనేది అంతరించిపోతుంది, ఆయుర్వేదం అంతరించిపోతుంది, మూలికా వైద్యం అంతరించిపోతుంది. కాబట్టి వీటన్నిటిని నేను సమకూర్చి ఒక కాకి కోకిల పుల్ల పుల్ల తీసుకొచ్చి ఏదైతే గూడు అల్లుతుందో అట్లా గూడుగా అల్లి నేను ఒక గ్రంథం తయారు చేసిన. 25 సంవత్సరాలు కష్టపడి సకల శాస్త్ర గ్రంథం అని సంపూర్ణంగా ఉంటాయి. దాంట్లో మీకు ఏ యొక్క ప్రశ్నకు దాని లోపల సమాధానం దొరుకుతుంది. ఒక 3 సార్లు ఆ పుస్తకం, ఆ యొక్క గ్రంథాన్ని చదివినట్టయితే సంపూర్ణంగా నువ్వు కూడా గురువు అయిపోతావు. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ రాసిన. ఇవాళ శీర్షిక ఏంటంటే, ఇవాళ శీర్షిక పక్షవాతము, మళ్ళీ వచ్చేసి మనిషికి వచ్చే కొన్ని దురదలు, మళ్ళీ వచ్చేసి స్టోన్స్, మూత్రంలో స్టోన్స్ ఉంటాయి కదా, అవిటిది, ఇవన్నిటికి పనిచ్చేది ఇది. దీన్ని ఏమంటారంటే పిల్లి పెసర. పిల్లి పెసర దీ చెట్టుకు ఖచ్చితంగా దీనికి ఉండే ఏవైతే ఉన్నాయో ఈ కాయలు, పిల్లి పెసర అంటే పెసరకాయలు లెక్కనే ఉంటాయి. ఇది మీదికి ఉంటాయి, పెసరకాయలు అయితే కిందికి వాళ్తాయి. ఇది పిల్లి పెసర. ఈ పిల్లి పెసర ఏందవుతుందో, ఇది స్టోన్స్ను జర దంచి మంచిగా దీన్ని రసం తీసి కొంచెం కొంచెం అంతా నోట్లో వేసుకున్న అన్నీ తాగేసేయాలి. లేదనుకుంటే ట్యాబ్లెట్లు చేసుకొని వేసుకోవాలి. వేసుకుంటే స్టోన్స్ పడిపోతాయి. ఈ పిల్లి పెసరతోటి స్టోన్స్ పడిపోతాయి. మళ్ళీ వచ్చేసి ఎక్కడన్నా గడ్డలు, మళ్ళీ వచ్చేసి ఎక్కడన్నా మన ఇవి దద్దులు ఉన్న దగ్గర కూడా దీన్ని నూనె ఏది నువ్వుల నూనె వేసి ఉడికించి అది రుద్దినట్టయితే పోతాయి. పక్షవాతం వచ్చిన వాళ్ళకు కాలు చేయికి రుద్దితే కూడా కాలు చేయి సాఫ్ అయిపోతుంది. నెత్తి కూడా రుద్దాలి. అయితే ఈ పిల్లి పెసర చెట్టుకు ఏంటంటే ఇట్లా పసుపు కలరు పూలు ఉంటాయి, పసుపు కలర్ పూలు, ఇది గుర్తు. దీనికి ఏంటంటే మూడు ఆకులు ఒక దగ్గర ఉంటాయి, మూడు మూడు ఆకులు ఉంటాయి ఒక దగ్గర, మూడు మూడు ఆకులు అంటుకొని ఉంటాయి, మూడు ఆకులు అంటుకొని ఉంటాయి, 1 2 3, ఇగో ఈ విధంగా ఉంటాయి మూడు మూడు ఆకులు. ఇది గుర్తు. ఇది తెచ్చుకొని మీరు పక్షవాతం ఉన్న వాళ్ళు కూడా చేతికాలికి రుద్దుకోవచ్చు. మళ్ళీ స్టోన్స్ ముఖ్యంగా ఇది దీని సబ్జెక్ట్ ఏంటంటే, ఇవాళ విశేషం ఏంటంటే స్టోన్స్ మా రాళ్ళు పడిపోవడానికి బాగా పనిచేస్తుంది. దీన్ని నూరి చేసి దీన్ని మా ఎండబెట్టి ఇత్తనాలు కూడా తీసుకొని దీన్ని రోజుకు మన తిరగమాత పోసలో కూడా వేసుకోవచ్చు. చాలా మంచిది. మీరు వాడండి, వాడి చూడండి, మంచిగా అనిపిస్తే నాకు ఫోన్ చేయండి, సంతోషిస్తాను. జై గురుదత్తం.